ఇప్పుడు మనం పల్నాడు జిల్లా Chinna Turakapalem గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఈ గ్రామస్తులందరూ కూడా గత పదిహేను రోజుల నుంచి మానసికంగా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఏంటి? క్షుద్ర పూజలు చేశారని వాదనతో వీరందరూ రేత్రులు కూడా తమ గ్రామంలోకి ఎవరిని రానియకుండా కాపలా కాసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇప్పటికే ఈ గ్రామానికి చెందిన ప్రజలందరూ కూడా తమ తమ బజార్లలో ఉన్న బజార్లకి కూడా అడ్డంకులు, అంటే ముళ్ళ కంపలతో కావచ్చు, లేకపోతే కర్రలు కట్టైనా తమ బజార్లో ఎవరిని రానియని పరిస్థితి మనకి ఇక్కడ కనపడతా ఉంది. వారి ఉదయం ఒక పదిహేను రోజుల క్రితం ఉదయాన్నే నిద్రలేవగానే వారి ఇంటికి గడపలకి, అలానే గోడలకి, వారింటి ముందున్న చెట్లకి మేకులు కొట్టారు. అలానే వారి ఇంటి ముందు ఎర్రగుడ్డలో నిమ్మకాయలు పెట్టడంతో ఒక్కసారిగా ఈ గ్రామస్తులందరూ తమ గ్రామానికి ఏదో అవుతుందని భయపడతా ఉన్నారు. తమ గ్రామానికి ఎవరో క్షుద్ర పూజలు చేస్తున్నారని, తమ గ్రామాన్ని నాశనం చేసే ఉద్దేశంతో, తమ అందరినీ ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇటువంటి చర్యలు క్షుద్ర పూజలు చేస్తున్నారని చెప్పి ఆ గ్రామస్తులందరూ కూడా ఆందోళన పడుతున్న నేపథ్యం ఒక్కసారి ఈ గ్రామంలోకి వెళ్ళి పరిశీలించే పరిస్థితి అయితే చేద్దాం.
మాది Chinna Turakapalem అండి. రాత్రి అంతా మేలుకున్నాం, ఇది చేస్తున్నారని, ఏదో తీసేస్తున్నారని. రాత్రి రోజు పదిహేను రోజుల నుంచి అట్టాగే మేలుకొని ఉంటున్నాము. రాత్రి మా పొద్దున్న నాలుగింటి నాలుగున్నర ఇంటికి అబ్బాయి ఏమో వాళ్ళు మేలుకొని మేలుకొని నువ్వు లోపల పోమ్మా అన్నాడు. నేను షుగర్ ఆమె నిద్ర ఉంటే బాగుండదు, నీ తలకాయ నొప్పి వచ్చి పొమ్మన్నాడు. నేను పోయి పనుకున్నాను. పనుకున్న తర్వాత ఈయన కూడా అబ్బాయి కూడా పనుకున్నాడు. పది మంది ఇక్కడే ఉన్నాము రాత్రి అంతా. ఎటు వాళ్ళు తెల్లారిందా అని పోయారు. నాలుగు ఐదు ఇంటి అయింది కానీ ఇంటి ముందర ఆమె కుండలు కూడా కడుగుతుంది. ఆమె అబ్బాయి పడుకున్నారు. ఆ మంచం మీద చుట్టూ ఏమో ఇది వేశారు, బియ్యం వేసి అబ్బాయి ఉరికారంట, ముఖం కానరాలేదు. ఆమె చూసి ఆమె అరే అరే ఎవరో మంచం కాడ ఉన్నాడని వచ్చేటప్పటికి అబ్బాయి ఏమో పోయాడట. అది గుండెల్లో గుండెల్లో అసలు భయం పుడుతుందండి. నిద్ర అని లేదు, ఎవరు చేస్తున్నారో తెలియదు. ఇది ఊరు సంగతి.
ఆ పదిహేను రోజుల నుంచి అట్టాగే మేలుకొని ఉంటున్నాం. ఇంకా ఎన్ని రోజులు జరుగుతుందో మాకు తెలియదు. మాకు తెలిసిన కాడ నుంచి మేము మా ఇంటికి మేము కాపాలా అని మేము ఉంటున్నాం. మా ఇంటికి మేమే కాపాలా, ఇంకెవరికి ఒకరు మాకు సంబంధం లేదని ఒక ఇంటికి మా ఇంటికి మేము ఇంటి ముందర కూర్చుంటున్నాం. ఒకరితో మనకెందుకని మన జాగ్రత్తలో మేము ఉంటున్నాం. అయినా కూడా వేసిపోయారు. ఒక రోజు అయితే రెండు రోజులు అయితే మా కళ్ళు పీక్కోపోతున్నాయి, నా- నీరసం వస్తుంది మాకు. రాత్రి అంతా మేలుకొని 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 ఏం జరుగుతుందో ఏం చేస్తున్నారో ఏం తెలియదు.
పదిహేను రోజు నుంచి ఊరికి నిమ్మలకాయ కానీ కుంకుమలు కానీ ఏదేదో చేస్తున్నారు, కోళ్ళు కోస్తున్నారు, మొత్తం చేస్తున్నారు. ఇళ్ళ ముందు ఇళ్ళ నుంచి బయట రావడం ఆడవాళ్ళు మొత్తం నిద్ర లేదు. ఈ ఊరు బీదరు ఊరు, పొలం గిలం వెళ్ళలేదు, పంటల పని చేసి బతకాల. అట్లా ఊరికి ఈ పదిహేను రోజు నుంచి ఈ రకం చేసే చేస్తున్నారు. ఊళ్ళో ఎవరు పట్టించుకోవడం లేదు. ఆ చిన్నపిల్లలు కూడా భయం పడుతున్నారు, పెద్దోళ్ళు కూడా భయం పడుతున్నారు. అసలు ఇళ్ళలో నిద్ర ఉండటం లేదు, ఆ రకం చేస్తున్నారు. ఆ ఎవరు చెప్పినా మా అసలు పట్టించుకోవడం లేదు ఊళ్ళో పెద్దోళ్ళు. ఏది అధికారం మొత్తం మాకు ఏ మాకు ఓట్లు అంటున్నారు ఇద్దరు కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఆ చెప్పాలా? చెప్పబోదు ఎట్లా?
बोल
అసలు పట్టించుకోలేదండి.
पैसे पैसे
ఆ పంచాయతీ కానీ ఏది అయినా ఇష్టం పడాలా వీళ్ళు వీళ్ళు ఇట్లా ఇబ్బంది వచ్చినప్పుడు అసలు పట్టించుకోవడం లేదు.
पैसे भी खर्चे ना
డబ్బులు కూడా పారేస్తున్నారు, పిల్లలు భయం భయం తీసుకోవడం లేదు. ఆ నిమ్మకాయలు వేస్తున్నారు, కాక నెత్తురు కూడా వేస్తున్నారు. పనులు మొత్తం చేద్దాం ఒక పని చేయడం అసలు పట్టించుకోవడం ఈ ఊరు ఎన్ని తిప్పులు పడినా. మహారాజా మీరు మొత్తం జాగ్రత్త చూడాలా.
ఏం జరుగుతుందమ్మా?
పదిహేను రోజుల నుంచి నిద్ర లేదండి, రాత్రి పొగులు అసలు.
ఊరు మొత్తం లేదు.
ఊరు అంతా ఒకళ్ళు ఊరు మొగడు లేదు, ఆడు లేదు, పొద్దాకా అట్టనే కూర్చుంటున్నా. ఐదు గంటలకి పోయి మేము నిద్రపోయేప్పుడు ఏదో ఒకటి వేసి వెళ్తున్నారు. మేకులు కొట్టటము, నీబులు వేయటము, కుంకుమ వేయటము చెప్తున్నారు. నిన్న నాలుగు మూడు గంటలకి మేము అన్నంకి వెళ్ళాం సార్. అక్కడ అన్నం తిని వచ్చేప్పుడు మూట ఇన్నింట్లో మీద వేసి ఉంది. అది మేహు నిబు మీద మేహు వేసి, రూపాయి బిళ్ళ వేసి, పసుపు వేసి వేశారు. నేను ఏడ్చి ఏడ్చి లేవు కాలిసి ఎర్రగుడ్డలు ఎర్రగుడ్డలు సార్.
अभी तू ही बोल
పత్తి మనిషి కూడా ఎంత పట్టుకుంటే కూడా అసలు దొరకట్లేదు. ఏమన్నా మేము తిడితే మళ్ళీ ఎదురు తిడుతున్నారు మాకు. అది ఏమన్నా చేయండి, మీరే న్యాయం చేయండి. అసలు పెద్దోళ్ళు కూడా ఎవరు పట్టించలేదు అసలు. మాకెందుకు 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 మాకెందుకు, ఎవరు చెప్తే ఎవరు ఇంటిమైనా పట్టిద్దు. మేము బీదోళ్ళు ఉండేప్పుడు డరు ఏమన్నా చెప్తే కూడా మా భయం పుడుతుంది, ఏం చేస్తారు అని.
అది సార్. ఇంకా.
పదిహేను రోజుల నుంచి నిద్ర లేదు, అన్నం లేదు, పిల్లలు పెద్దలు డడ్సి సస్తున్నారు. బడికి పోయటానికి కూడా బస్సు కాడ వచ్చి బస్సు వీట చేస్తున్నారు చేతులు, పిల్లలకి సాగుకొట్టాలా అని. ఇంటికి ముసలాళ్ళ పెద్దాళ్ళు ఎవరు కూడా అసలు ఏడ్చి సస్తున్నాము. నాకు నిన్న ఉంచి అసలు మైకం వస్తుంది ఆ చీలాలు తీసేటప్పుడు నుంచి. ఎవరు కాపాడతారు? గవర్నమెంట్ కాపాడాలా.
ఏం జరిగిందమ్మా?
మేకులు కొట్టారు ఇంటికి, అది తీసి వేస్తున్నారు ఇళ్ళల్లో. ఎప్పటి మనిషి ఎంత చెప్పు నీకు, నిన్న ఇక్కడ వేశారు, మొన్న అక్కడ వేశారు, మొన్న అక్కడ వేశారు. ఎవరు చెప్తే వారి మీద పడుద్ది అని భయం పడి మాకు లేని వాళ్ళు యా బీదాళ్ళు మేము, మాకు పింఛను కూడా లేదు, పింఛను కూడా లేకుండా చేశారు మాకు.